నమస్తే, welcome to S eight news. Telakapalli మండల కేంద్రంలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మాతా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమం సందర్భంగా మాతా సావిత్రిబాయి పూలే గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీఎస్పీ పార్టీ అసెంబ్లీ మహిళా కన్వీనర్ సృజన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా సమాజాన్ని ఆధునిక విద్య ద్వారానే స్త్రీలకు విముక్తి సాధ్యమవుతుందని పోరాడిన మహానీయురాలు సావిత్రిబాయి పూలే గారిని కొనియాడారు. ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ స్థాపించి బాల్య వివాహాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధన సమాజ్ స్థాపించి అనేక మూఢనమ్మకాలను తొలగించడానికి రకరకాల కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను చైతన్యపరిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్కే శివశంకర్, ప్రధాన కార్యదర్శి బాలనాగయ్య, సీనియర్ నాయకులు మొగులాల్, టౌన్ ఉపాధ్యక్షులు సందీప్, శ్రీకాంత్, శివ, శ్రీకాంత్, శ్రీధర్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని మన సమాజంలో పురుషులతో సమానంగా మహిళలకి విద్యాదానం చేసినటువంటి గొప్ప మహిళ. ఇక్కడ విద్యాదానం అనే ఎందుకు అంటున్నా అంటే, ఇలాంటి ధైర్యంతో ఎన్నో తన జీవితాన్ని కూడా దారపోసి మహిళలని విద్యా వ్యవస్థలో ముందంజ ఉంచడానికి తన వంతు కృషిని, తన జీవితాన్ని కూడా త్యాగం చేసినటువంటి గొప్ప మహిళ. ఎందుకు అనంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పే విషయము, మహిళని మహిళ ఉపాధ్యాయురాలు తనని స్ఫూర్తిదాయకంగా తీసుకొని కొన్ని వేల మంది విద్యార్థినిలు తన వాళ్ళ భవిష్యత్తు తరాల కోసం అని చెప్పేసి అని ఉపయోగపడే ఒకే ఒక అస్త్రము విద్య. ఆ విద్యని తన జీవితాన్ని దారపోసి విద్యార్థినీలను, మహిళలను సమాజ సమాజానికి ఒక పురోగతి మార్గదర్శకంగా నిలిచినటువంటి మన మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రి సావిత్రిబాయి పూలే వారి యొక్క జయంతిని ఈరోజు తెలకపల్లి మండల కేంద్రంలో మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.